Praise lord. అందరికీ వందనాలు. క్రీస్తు ప్రభునందు ప్రియ దేవునికి బిడ్డలారా, ఈరోజు ప్రత్యేక విధంగా మనమంతం కూడా తల్లి తిరుసభ మరి తెలియపరుస్తున్నట్లుగా మరి విభూతి బుధవారాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. అయితే ఈనాడు పరిశుద్ధ గ్రంథ లేఖనాలు మనకేం చెప్తున్నాయంటే, యోవేలు గ్రంథములో 2వ అధ్యాయములో 12వ వచనంలో ప్రభు పలుకుచు ఉన్నాడు, ఇప్పుడైనను మీరు పూర్ణ హృదయముతో నా చెంతకు మరలి రండు, ఇదిగో ఉపవాసముతో సంతాపంతో ఏడుపులతో నా యొద్దకు తిరిగి రండి అని చెప్తున్నాడు. అంటే విశ్వాస జీవితంలో మరి మానవులంగా మరి ఆనాడు దేవుడు ఏ విధంగా మరి పశ్చాత్తాప హృదయంతో మానవాళి కొరకు తన శ్రమలను బాధలను పొందాడు, ఆ రీతిగానే మనం కూడా మరి శ్రమల కాలంలో మరి ప్రార్థనతో జీవించమని చెప్తున్నాడు. మరి అలాగనే మనం చదువుకుంటూ ఉంటాం. నెహెమియా రాసినటువంటి గ్రంథంలో మరి 1వ అధ్యాయములో 4వ వచనం చూస్తే, ఆ మాటలు ఆలించి నేను నేలపై చతికిలు పడి కన్నీరు కార్చితిని, చాలా నాళ్ళు ఉపవాసము చేసి విలపించి తిని, ఇంకను ప్రభువునిట్లు ప్రార్థించి తిని అంటున్నాడు. మనము అక్కడ పై వచనాల్లో కూడా మనం చదువుకున్నట్టయితే, వారు ప్రవాసం నుండి తిరిగి వచ్చినప్పుడు, వారి గడ్డ మీద స్థిరపడినప్పుడు వారు నానాయాతనలు అవమానాలు మరి అనుభవించినట్లుగా, యెరూషలేము ప్రాకారములన్నీ కూడా నేలమట్టమైనట్లుగా, నగర ద్వారాలన్నీ కూడా బూడిద చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే మన జీవితాల్లో మనకున్న వేదన బట్టి, బాధలను బట్టి, ఇబ్బందులు బట్టి ఈ తపస్కాలములో, ఈ అనుగ్రహ కాలములో మరి దైవదీవుని పొందుకోవటం కొరకు మనము నిరంతరము కూడా ప్రభు దగ్గరికి వచ్చి ఉపవాసముతో కన్నీరుతో ప్రార్థన చేయాలని ఈనాడు తల్లి తిరుసభ మనకు ప్రత్యేక విధంగా బోధిస్తూ ఉంది. కనుక మరి ఒకసారి మనం అందరం కూడా ఆత్మపరిశీలన చేసుకుని మరి దేవుని బిడ్డలుగా మరి ఉండడం కొరకు ప్రయత్నం చేస్తూ ఆ యొక్క ఉపవాస జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని, దాన ధర్మ జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైనటువంటి మా దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైనటువంటి నీ పరిశుద్ధమైనటువంటి పాదములకు వందనాలు. గడిచిన కాలం అంతా నీ కృపలో కాచావు. ఈ యొక్క విభూతి బుధవారం రోజున మరి ఎవరైతే ఈ యొక్క ఉపవాస ప్రార్థన, దాన ధర్మాలను, మరి క్రీస్తు యొక్క శ్రమలను ధ్యానం చేస్తూ మరి నడుస్తూ ఉన్నారో ఆ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేకించి మా తల్లి తిరుసభను, మరి పీఠాధిపతులను, గురువులను, మఠవాసులను, వారి వారి స్థానాల్లో ఇవ్వబడినటువంటి ఉపదేశాలను, విశ్వాసులందరినీ కూడా నీ ప్రేమ చెంత ఈ శ్రమల పాటలలో ధ్యానం చేస్తూ ఉండగా వారి వారి యొక్క కృపను బట్టి తండ్రి వారికి ప్రభువ ఈ అనుగ్రహ కాలములో దీవెన అనుగ్రహాలు దయచేయమని మా నాథుడును మీ ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు మీ సహోదరుడు జాన్ మాస్టర్.